ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతూ మాలో ప్రతి ఒక్కరిని ఆదరించి, ధైర్యపరిచి, బలపరిచి వాక్యంలో ఎదుగు కృపను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం. ఆమేన్. ప్రియమైన వారలారా, యేసు ప్రభుల వారి పునరుత్థానాన్ని గురించినటువంటి ధ్యానాల్ని మనం ధ్యానిస్తుండగా నేటి ఉదయకాలము ఎమ్మాయి మార్గంలో శిష్యుల కనులు తెలిసిన యేసు ప్రభుల వారి దర్శనాన్ని, వారి ప్రత్యక్షతను మనం ధ్యానిస్తూ ఉన్నాం. శిష్యులు నిరాశ చేత, బాధ చేత, దుఃఖం చేత వారి కనులు మూయవేయబడిన స్థితిలో ఉన్నాయి, లేదా కేవలం భౌతికమైనటువంటి ఆలోచన, భౌతికమైన చూపులు మాత్రమే ఉన్నాయి. ఆ దినాన ప్రభుల వారు పునరుద్ధానుడై లేచినటువంటి దినాన సాయంకాలము యెరూషలేముకి ఆమడ దూరంలో ఉన్నటువంటి ఎమ్మాయు అనేటువంటి గ్రామానికి వారిరువురు శిష్యులు చారిత్రకంగా క్లేయోప లూకాలు నడుచుకుంటూ వెళ్తున్నారు అనేటువంటి నానుడి. అయితే ఈ ఇద్దరు నడుచుకుంటూ వెళ్తూ దుఃఖంతో నిండి ఉన్నట్లుగా ప్రభు చూసినారు. వారు దుఃఖంలో నిలిచి ఉండుట ప్రభు చిత్తం కాదు. వారి అవిశ్వాసంలో మిగిలిపోవుట ప్రభు చిత్తం కాదు. వారు ఈ రీతిగా అయోమయంలో ఉండటం కూడా ఆయనకు ఇష్టం లేదు. ఎప్పుడైనా మన జీవితంలో దుఃఖము, ఆయాసము, అవిశ్వాసము, అయోమయ స్థితిలో ఉంటే దాని నుంచి మనం బయటకు వచ్చి దానిలో నుంచి మనము తిరిగి ప్రభువులో ఎదుగుతూ వర్ధిల్లుతూ దేవునికి ఇష్టానుసారంగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నారు. ఎమ్మాయి మార్గంలో నడుస్తున్న ఇద్దరు శిష్యులతో కూడా ప్రభు చేరి అదే మాట్లాడుతూ ఉన్నాడు. ఎమ్మాయి మార్గంలో నడుస్తున్న శిష్యులు ఈనాటి సమాజంలో, ఈనాటి క్రైస్తవ విశ్వాస లోకంలో మనలో అనేకులను పోలి ఉన్నారు. వారు మీరు ఎందుకు దుఃఖంతో ఉన్నారంటే మీరేం మాట్లాడుకుంటున్నారని ప్రభు అడగగా వారు దుఃఖముఖులై వారిలో ఒకడు క్లేయోప ఈ రీతిగా చెప్తా ఉన్నాడు, అయ్యా నీ ఒక్కడివే బయట నుంచి వచ్చిన వ్యక్తివా, నీవే పరదేశివా, యెరూషలేములో జరిగినటువంటి కార్యములు నువ్వు ఎరగవా? నజరేయుడైనటువంటి యేసు శక్తిగల ప్రవక్త, ఈ క్రియలో వాక్యంలో శక్తిగల ప్రవక్త, దేవుని ఎదుట అనేకుల ఎదుట ఉండి గొప్ప కార్యములు చేసినాడు. ఆయనే రాబోవు ఇశ్రాయేల్ను విమోచించువాడని మేము కనిపెట్టుకొని ఉన్నాం, కానీ ఆయన మరణించినాడు, ఇదిగో ఆయన బ్రతికి ఉన్నాడని దర్శనాన్ని చూసి కొందరు వచ్చినారు, మేమేమి పాల్పోని స్థితిలో ఉన్నాము అంటారు. వారు ఒక ఎక్స్పెక్టేషన్తో ఉన్నారు. ఏంటి, యేసుప్రభుల వారు పోరాడి ఇశ్రాయేల్కి విడుదలనిచ్చి యుద్ధం చేసి రాజ్యాన్ని అప్పగిస్తాడని కోరుకుంటా ఉన్నారు.
వారు ఇశ్రాయేలు విమోచన కానీ వ్యక్తుల విమోచన కానీ వారు అనుకున్న విధంలో జరగాలనేటువంటి ఆశ కలిగి ఉన్నారు. మనలో అనేకులం కూడా ఈ రీతిగా ఆశీర్వదింపబడాలి, ఈ రీతిగా దీవించాలి అని ఒక ఎక్స్పెక్టేషన్తో ఉంటాం. కానీ ప్రభువా, మా జీవితంలో మీరు ఏది చేసినా మాకు దీవెనకరం, ఆశీర్వాదకరమని నమ్మగలిగే ధైర్యము, ఆ రీతిగా ఒప్పుకునేటువంటి మనసు అనేకుల్లో లేదు. వారు అందుకే దుఃఖముఖులైనారు. దేవుని కార్యాన్ని వారు వివేచింపలేకపోయినారు. మనం కూడా వివేచించలేకపోతున్నాం అనేక సందర్భాల్లో. దేవుని ప్రేమను వివేచించలేం, దేవుని కార్యములను వివేచించలేం. ఎందుకంటే అవి మానవ మేధస్సుకు మించినవి, మానవ ఆలోచనలు పరిణతికి దాటి ఉన్నవి. కనుక ప్రియమైన వారలారా, ఈ దినాన ఎమ్మాయి మార్గంలో ఉన్న శిష్యుల్ని ప్రభు వారితో ఉండి వారితో మాట్లాడి వాక్యం ద్వారా హెచ్చరించి వారిని బలపరిచి సాయంకాలము రొట్టె విరుస్తున్నప్పుడు వారి కనులు తెరవబడినాయి. కనులు తెరవబడినప్పుడు అది ప్రభు అని వారు గ్రహించగలిగినారు. అవిశ్వాసంలో ఉన్నప్పుడు, అయోమయంలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు కనులు మూయబడిన స్థితిలో ఉన్నాయి. ఎప్పుడైతే ప్రభు మాటల చేత వారి హృదయంలో విశ్వాస క్రియ ప్రారంభమైందో అప్పుడు కనులు తెరవబడింది. తెరవబడినటువంటి కనులు, తెరవబడినటువంటి హృదయం, తెరవబడినటువంటి నూతన జీవితంలోకి ఇది నాను ప్రభు నడిపిస్తా ఉన్నాడు. ప్రభు, మీ కార్యములు మా జీవితంలో జరుగుతున్నవన్నీ మీ చిత్తము, అవి మా జీవితంలో మేలు కొరకు మీరు జరిగిస్తున్నారు అని విశ్వసించే హృదయం, మనసు దేవుడు మనలో ప్రతి ఒక్కరికి కలుగజేయాలి. పునరుద్ధారణైనటువంటి ప్రభు అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు మన జీవితంలో చే ఉద్దేశిస్తున్నాడు. ప్రభువా, నీ కార్యం గొప్పది, అది మా జీవితంలో జరగనిమ్ము అని ప్రార్థించే మనసు దేవుడు మనకు కలుగజేయని గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని దీవించి వారి అవసరతలు తీర్చమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.